మా అందంగా ఉండడానికి తినడం, అందంగా ఉండడానికి పావడం, కానీ నీకు అలా సాగుతుంది. అన్ని కరెక్ట్గా సరిపోయినాయా?
టేస్ట్ చేసి చెప్పు.
వద్దులే, రాసుకుని నువ్వే చూసుకో. ఏదో గులకరే మొహం నువ్వును.
ఏమండి, చాటా కంపెనీ ఫైల్స్ మీద సైన్ చేశారా?
ఏమైందండి? చేశాను కదా బ్యాంకాక్లో. ట్రిప్ వెళ్తే సంతకాలు ఎలా చేస్తానే? ఫైల్స్ ఏమన్నా ఫ్లైట్లు వస్తాయా?
లేదు, బాస్కి ఫోన్ చేస్తే అంజిగడ తెస్తాడు. చెయ్యండి.
అవును కదా, చేద్దాం. ఈడేం చేస్తున్నాడు?
ప్రశాంతంగా పండగ రుచులు కూడా రుచి చూడనివాడు వీడు. చెప్పండి బాస్.
నేను బాస్ ఏంటి బాస్, మీరు కదా బాసు.
పేరుకే నేను బాసుని గాని నాకు బాసు నువ్వే కదా. చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు?
ఏం చేస్తున్నారు బాస్?
మా అక్క దసరాకి అరిసెలు చేసి పంపింది, తిందాం అనుకున్నా, నువ్వు ఫోన్ చేసావు.
ఎప్పుడు తినడం పడుకోవడం, ఆ ముందుకు తన్నుకొత్తన్న దాన్ని తగ్గించాలన్న ఆలోచన అస్సలు లేదు మీకు. అరే మనకు ఒక కంపెనీ ఉంది, దాంట్లో ఎంప్లాయీస్ ఉన్నారే, నెల నెలా జీతాలు ఇస్తున్నాం, పండక్కి బోనస్లు ఇస్తున్నాం, వాళ్ళు వర్క్ చేస్తున్నారో లేదో చూసుకోవాల్సిన బాధ్యత ఉందండి మీకు అసలే? అరిసెలు తింటున్నారంటే అరిసెలు, ఎదవ అనపకాయ పొట్ట ఇడును
నేను మర్చిపోయినా నాకు గుర్తు చేయడా నువ్వు ఒకడు ఉన్నావు కదా, అందుకే నేను బాస్ అన్నా.
అంటారు. అంజగండి పంపిస్తున్నాను, ఆ చేట కంపెనీ ఫైల్స్ పంపించండి, సంతకాలు పెడతాం. అలాగే అరిసెలు కూడా పంపించండి, తిని పెడతాం.
ఇవెందుకు?
చెప్పాను కదా తన్నుకొత్తన్న దాన్ని తగ్గించాలని, లేదంటే ఫైల్స్ అరిసెలు మీ దగ్గరే పెట్టుకుని సంతకాలు కూడా పెట్టడం మానేస్తాం.
వద్దులే, పంపిస్తున్నా.
<laughs> అరిసెలు తింటావేంటి?
తింటా. మీరు నాకు అరిసెలు తెప్పిస్తున్నారు కాబట్టి నేను మీకు ఈ ఫేస్ ప్యాక్ వేస్తానే.
అమ్మ ఇది నాకు.
అరిసెలు కావాలా, ఫేస్ ప్యాక్ కావాలా?
అరిసెలే కావాలి.
ఇప్పుడు నాకు ఈ ఫేస్ ప్యాక్ ఎందుకే?
ఈ ముల్తానా మట్టి ఫేస్కి రాసుకొని కళ్ళ మీద కీర దోసకాయ పెట్టుకుంటే చల్లగా ఉంటది. పట్టండి.
అమ్మో నిజంగానే చల్లగా ఉంది.
ఒసే, ఈ గిన్నె క్లీన్ చేసుకురా.
A few minutes later.
అయ్యారు ఫైల్స్.
రేయ్, ఆయన డిస్టర్బ్ చేయకు, చల్లబడుతున్నాడు. <laughs> మీరు తీకండి.
మరి సంతకాలు ఎవరు పెడతారు?
సంతకాలు చేతులతో పెడతారు, కళ్ళతో కాదు.
కరెక్టే.
ఏమండి, నేను ప్లేస్ చెప్తాను, మీరు సంతకాలు పెట్టేయండి.
ఓకే.
ఇటీ. ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడా ఎక్కడా?
ఇంకోటి. లాస్ట్ లాస్ట్. ఇదిగోరా, తీసుకెళ్ళి బాస్కిచ్చే.
అరే ఆగ, బాస్ అరిసెలు ఇచ్చాడా?
ఇచ్చాడు.
అయితే ఓకే, వెళ్ళిచ్చే.
ఏమండి, నేను వెళ్ళి మీ ఫేస్ క్లినిక్కి వాటర్ తెస్తానే.
తొందరగా తీసుకురా, తోలుడు పిల్ల ఉంది.
హలో అమ్మా, డాక్యుమెంట్స్ రెడీ, సంబంధం సెట్ చేసేయండి, మిగతాది నేను చూసుకుంటా.
ఏమే ఇంకా ఎంతసేపు ఉంచుకోలే?
వచ్చేసా వచ్చేసా. కడిగాక చూడండి, కమల్ హాసన్లా ఉంటారు.
ఏమక్కర్లేదు, నా మొహం నాకు ఉండే చాలు.
ఉమ్.
ఈయన ఫోన్ చేస్తున్నాడు ఏంటి? ఆ మామయ్య గారు, సౌజీ ఇంటికి వచ్చేద్ది, మీరేం టెన్షన్ పడకండి.
పంపొద్దు బాబు.
ఏ కొంప తీసి దాని ఫోటో చూసి పెళ్లి కనుద్దన్నాడు ఏంటి?
లేదు బాబు, కట్నం ఎక్కువ అడిగారు.
ఓ
దాని పేరునున్న 5 ఎకరాలతో పాటు నీ కట్నం కింద ఇచ్చిన 5 ఎకరాలు కూడా కావాలంట. మా పెద్దమ్మాయి మీకు తెలియకుండా దస్తావేజుల మీద సంతకాలు పెట్టి పంపిందంట.
ఆ.
తెలియకుండా కాదు, తెలిసే పెట్టాను.
ఆ?
దేని మీద సంతకం పెడుతున్నానో తెలియకుండానే పెట్టాను అనుకున్నావా? పెన్లో తిరిగే బాల్ బ్యాలెన్స్ని బట్టి పేపర్ ఏంటో చెప్పేయగలను. అది కాదు మావయ్య గారు, ఇప్పుడు ఆ ల్యాండ్ నా పేరు మీద ఉంటే ఏంటి, ఎవరి పేరు మీద ఉంటే ఏంటి? ఆస్తులు ఆస్తులు అంతే. ఖర్చు పెట్టినప్పుడు ఎవరి దగ్గర ఉన్నా, ఎక్కడున్నా, ఎంతున్నా ఎందుకు పనికిరావు. దానివల్ల మన సౌజీ లైఫ్ బాగుంటుందంటే అంతకన్నా హ్యాపీగా ఉంది. సంబంధం ఖాయం చేయండి.
బాబు.
మీరు ఇంకా ఎమోషన్ అవ్వకండి, మీకు నాకు తేల్చుకోవాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి. ఉంటాను. వినేసింది.
నన్ను అడగకుండా నా పెళ్ళెలా చేస్తారు మీరు? అయినా 10 ఎకరాల పొలం కోసం పెళ్లి చేసుకునేవాడు రేపు ఇంకొకళ్ళు 25 ఎకరాల పొలం ఇస్తారంటే నన్ను వదిలేయడానికి గ్యారంటీ ఏంటి?
అయితే ఇప్పుడు ఏమంటావ్?
నేను ఆ పెళ్లి చేసుకోను.
ఆ పెళ్లి చేసుకోవా, అసలు పెళ్ళే చేసుకోవా?
కట్నం తీసుకునేవాణ్ణి చేసుకోను.
ఆ?
ఇంక ఈ జన్మలో దీని పెళ్ళి అవ్వదు.
అవ్వకపోయినా పర్లేదు, మీరేం త్యాగాలు చేసేయకండి.
5 ఎకరాలు వదులుకున్నా ఇది మాత్రం నా కొంప వదలదనమాట.